ఎవరో ఒకరిని దేవుని మందిరంలోకి మనం ఏం చేయాలా? నడిపించుకుంటూ ఉండాలా. నువ్వు వెళ్ళిన స్థలాల్లో దేవుని గురించి చెప్పాలి. ఏదో సేవకుడు రావాలా, దేవుడి సేవకుడే చెప్పాలా, దేవుని సేవకుడే సువార్త సభలు చెప్పాలని ఏం కాదు. రక్షించబడిన సంఘములో ప్రభు పాలలో పాల్పొంపులు పొందే ప్రతి బిడ్డ బాధ్యత ఇది, ప్రతి ఒక్కరి బాధ్యత ఇది. దేవుని మందిరములో నీ కొలీగ్స్ నువ్వు చెప్పాలి, నువ్వు పనిచేసే స్థలంలో చెప్పాలి. ఏమంటే నువ్వు తెలియచేయాలి. దేవుని మందిరానికి ఏదో ఒక దగ్గర నీకు ఇచ్చిన ఫోన్ ఉపయోగించే మందిరాన్ని నడిపించు. దేవునికి స్తోత్రం. చెప్పు, చెప్పు, కొత్త వాళ్ళకి చెప్పు, వాక్యాన్ని ధ్యానం చేయి. అందుకే అంటాడు, పగలున్నంత వరకు ఏం చేయాలా? అపోస్తుల కార్యం నాలుగో అధ్యాయం ఇరవై వచనం. అపోస్తుల కార్యములు నాలుగు ఇరవై. ఆ మేము కన్న వాటిని విన్న వాటిని చెప్పక ఉండలేమంటున్నాడు ఇక్కడ దైవజనుడైనటువంటి పేతురు. దేవునికి మహిమ కలుగునగాక. మేము కన్న వాటిని విన్న వాటిని ఏం చేయలేము, చెప్పకుండా ఉండలేము. ఒక మాట అంటున్నాను, నీ సాక్ష్యము అమ్మ వినండి, అందరూ వినండి. రక్షించబడి బాప్తిసం తీసుకున్న వాళ్ళు ఎవరికైనా మీ స్నేహితులకు కానీ, మీ బంధువులకు కానీ, మీ ఇరుగు పొరుగు వారికి కానీ మీ సాక్ష్యం చెప్పుకున్నారా? ఎంతమంది సాక్ష్యం చెప్పారు? మీ వ్యక్తిగత సాక్ష్యం. రక్షించబడిన వాళ్ళు, పాలుపంపులు పొందిన వాళ్ళు, నేను ఇలాగున్నాను, ఇలాగ దీవించబడ్డాను, ఇలాగ నా ప్రభువు నన్ను రక్షించుకున్నాడని మీరు ఎంతమందికి సాక్ష్యం చెప్పారో మొట్టమొదటి సిస్టర్స్ ఎత్తండి. మీ సాక్ష్యం చెప్పుకున్న వాళ్ళు, మిమ్మల్ని గురించే మీరు దేవునికి చెప్పిన వాళ్ళు. అర్థమైందా? తెలుసండి బ్రదర్స్, రక్షించబడిన వ్యక్తి చెప్పకుండా ఉంటే నువ్వు చాలా పాపం చేస్తావు. అంటే సంఘంలో నిలబడి సాక్ష్యం చెప్పాలని కాదు, నువ్వు సువార్త చెప్పేటప్పుడు దించండి బ్రదర్, సువార్త చెప్పేటప్పుడు నేను ఇలాగ ఉన్నాను, ప్రభు నన్ను దర్శించినాడు, నన్ను రక్షించినాడు, మిమ్మల్ని కూడా రక్షించాడు అని చెప్పి హృదయపూర్వకంగా ఏం చేయాలా? వ్యక్తిగత సాక్ష్యం ఎవరు చెప్పరో వాళ్ళు దేవుని యొక్క బలమైన ఆత్మ ప్రేరేపణ లేనటువంటి వారు. అలా ఉండకూడదు. అంటే అర్థమైంది, ఒక పాపాత్మురాలైన ఏమండి ఐదు మంది భర్తలు కలిగినటువంటి వ్యక్తి అయినటువంటి సమరయ స్త్రీ చెప్పిన మాట ఏంది? నాతో చెప్పిన వాడు మెస్సయ్య కాదని సాక్ష్యం చెప్పుకునింది. రెండు వేల దయ్యాల చేత బాధపడ్డటువంటి వ్యక్తి ప్రభు చేత దర్శించబడి ఏమండి పదకొండు గ్రామాలకి వెళ్ళి సాక్ష్యం చెప్పుకున్నాడండి.
నువ్వెప్పుడు సాక్ష్యం చెప్పుకుంటావో ఆ స్థలంలో నువ్వు జాగ్రత్తగా ఉంటావు. ఎప్పుడు సాక్ష్యం చెప్పవు అని అంటే నీలో ఏదైనా బలహీనత ఉంటే సాక్ష్యం చెప్పుకో. ఎందుకంటే వాళ్ళు నిన్ను అడుగుతారు, నువ్వు అటు చెప్పావే, అటు చేస్తున్నావేందని. సాక్ష్యము నీకు ఒక కంచె. దేవునికి మహిమ కలుగును గాక. చెప్పలేదంటే నువ్వు వాళ్ళతో కలిసిపోయినావు అని అర్థం, నువ్వు వాళ్ళతో ఇమిడిపోయినావు, నువ్వేం చెప్తావు ఇంకా? అందుకే ఇక్కడ అంటున్నాడు ఆయన, నేను చెప్పకూడదు అనుకున్నా కూడా అది నన్ను మండిస్తుంది. ఈయనేమంటాడంటే చూసిన వాటిని, ఆ విన్న వాటిని, కన్న వాటిని మేము ఏం చేయకుండా ఉండలేము బ్రదర్, ఏం చేయకుండా ఉండలేము. సంఘములో ఇది కలిగి ఉన్న వ్యక్తి దేవుని కొరకు ఆత్మల ఆదాయాన్ని సంపాదిస్తారు, ఆత్మల ఆదాయాన్ని సంపాదిస్తారు. దేవునికి మహిమ కలుగును గాక. నువ్వు చెప్పుకోలేదనంటే రేపు వాళ్ళు నిన్ను ప్రశ్నిస్తారని, నేను ఇలాగా మారానని నువ్వు చెప్పుకొని వాళ్ళ దగ్గర తిరగలేదు అని అంటే రేపు వాళ్ళ దగ్గర పట్టబడిపోతామని. ఎవరైనా కావచ్చు, ధైర్యంగా నువ్వు నువ్వు చెప్పుకోవాలి. స్తోత్రం. అప్పుడే నీ ఫ్రెండ్స్ వస్తారు. ఎక్కడికి చెప్పండి? ఎక్కడికి? మందిరానికి. నీ స్నేహితురాళ్ళు వస్తారు, నీ స్నేహితులు వస్తారు, ఏమండి మీ ఇరుగు పొరుగు వాళ్ళు వస్తారు. ఎవరో ఒకరిని తీసుకొని వస్తావు, ఎవరికో ఒకరికి దేవుని గురించి పరిచయము చేస్తావు. అదే మరణ పునరుద్ధానాల గురించి ఏమై ఉంటారంట? సాక్షులై ఉంటారు. అందుకే అంటున్నాడు ఆయన, నువ్వు మండాలని మండాలని నేను ఇదివరకే నువ్వు మండాలని నేను ఎంతో కోరుకుంటున్నాను. జీవిత దినాలలో ఇది మనం చెయ్యాల. స్తోత్రం. అయ్యా మీకు అర్థమైందా? అప్పుడే మన రక్షణకు ఏముందంటే శక్తి. నశించు వారికి వెర్రితనమే గాని రక్షించబడుతున్న పాపికి దేవుని శక్తి అది. రక్షింపబడుతున్న వారికి అప్పుడే నువ్వు దేవుని గురించిన మంట నీలో బయలుదేరింది.